ఈ వీక్ వచ్చి 2 సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ పెట్టుకున్నాం. ఒకటి పిఎంజేవికే, రెండోది పిఎం సూర్యఘర్. ఎందుకంటే ఈ స్కీమ్స్ అన్ని చాలా మంచి స్కీమ్స్, ప్రధానమంత్రి మోదీ గారు ఆలోచనతో వచ్చినటువంటి స్కీమ్స్. ఏ స్కీమ్ అయినా కూడా ఇంప్లిమెంటేషన్ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసినప్పుడే సక్సెస్ అవుతాయి. వాటిని ఏ విధంగా సాల్వ్ చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు, నజీర్ గారు, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులు అందరితో మాట్లాడాం. ఇప్పుడు పిఎంజేవికే వచ్చేటప్పటికి ఇది మైనారిటీస్కి సంబంధించింది. మీకు ఇంతకుముందు కూడా ఒకసారి నేను ప్రెస్లో చెప్పాను. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కొన్ని పనులు చేయకుండా చేశామని సర్టిఫికెట్లు ఇచ్చినప్పుడు ఆ వర్కులు జరగలేదని ఆడిట్లో తెలిసినప్పుడు ఈ రోజున స్టేట్ గవర్నమెంట్ నుంచి దాదాపుగా 220 కోట్ల రూపాయలు సెంట్రల్కి పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అంతా కన్సాలిడేట్ చేస్తే అరౌండ్ 180 to 190 క్రోర్స్కి ఒప్పుకునేటట్టున్నారు. అవి పే చేసిన వెంటనే స్కీమ్ ఓపెన్ అవుతుంది. స్కీమ్ ఓపెన్ అయిన వెంటనే ఈ గుంటూరు ప్రాంతంలో ఏం చేయాలనే దాని మీద డిస్కస్ చేశాం. అదేవిధంగా ఫస్ట్ ఈ స్కీమ్స్ని వాడుకోవాలంటే ఆ ప్రాంతంలో అరౌండ్ 25% ఆఫ్ the minority community ఉన్నప్పుడే ఆ స్కీమ్కి ఆ ఏరియా ఎలిజిబుల్ అవుతుంది. ఇప్పటి వరకు డెఫినేషన్లో ఫిరంగిపురం మాత్రమే ఉంది, ఎందుకంటే అది 2011 సెన్సెస్ ప్రకారం చేసినటువంటిది. ఇప్పుడు ఉన్నటువంటి సిటీ పెరగటం వల్ల గుంటూరు ఈస్ట్ కూడా ఒక 5 ఏరియాలు, స్మాల్ ఏరియాస్ తప్పించి మిగిలిన ఏరియాలన్నీ ఆ స్కీమ్కి క్వాలిఫై అయ్యే విధంగా కలెక్టర్ గారు వీళ్ళంతా కనుక అప్డేట్ చేస్తే వన్స్ ఆ స్కీమ్ ఓపెన్ అయితే ఒక 4 ప్రాజెక్ట్స్ని గుంటూరు ఈస్ట్ ప్రాంతంలో చేయాలని. ఒకటి ఇక్కడ 7 acres land ఉంది మనకి, అక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఫర్ మైనారిటీస్. అదేవిధంగా బొంగరాల బీడు ఏరియాలో మనకి మన గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక 6 ఎకరాలు, 5 to 6 acres అందులో ఉంది. దాంట్లో కంజెస్ట్ అయినటువంటి జీజీహెచ్ని కొంత ఇక్కడికి మూవ్ చేసి చేసే విధంగా ఒకటి. అదేవిధంగా ఆటో నగర్లో ఒక 1 ఎకర్లో ఆటో నగర్ కార్మికులకు కావాల్సిన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్. అదేవిధంగా అంజుమన్ లాండ్లో అంజుమన్ మల్టీపర్పస్ స్కిల్ ఒకటి. ఈ 4 ప్రాజెక్ట్స్ ఈ పిఎంజేవికే కింద గుంటూరు నుంచి అప్లై చేయాలని మా ఆలోచన. దానికి తగ్గట్టుగా అధికారులు ఆ ల్యాండ్ అవన్నీ క్లియర్ చేసి ఒక బేసిక్ డిపిఆర్లు తయారు చేస్తే నెక్స్ట్ దాన్ని టేకప్ చేస్తాం. అది పిఎంజేవికే. రెండోది వచ్చేటప్పటికి పిఎం సూర్యఘర్. పిఎం సూర్యఘర్ అనేది ఇది కూడా ఒక అద్భుతమైన స్కీమ్. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టారు.
ఈ స్కీమ్ ప్రకారం టోటల్గా గుంటూరు ప్రాంతంలో 1,16,000 మంది రిజిస్టర్ అయ్యారు ఈ స్కీమ్ కావాలని. అయితే వెండర్స్ని సెలెక్ట్ చేసుకొని ఒక స్టేజ్కి వెళ్ళిన వాళ్ళు 14,000 మంది మాత్రమే ఉన్నారు. అంటే 10% కంటే ఎక్కువ ముందుకు వెళ్ళట్లేదు, 15% కంటే ముందు. ఇందులో కూడా ఇంప్లిమెంటేషన్ వచ్చేటప్పటికి 3,600 అయ్యారు. ఎందుకు ఇంత తక్కువ అవుతుందంటే దీనికి కొన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బ్యాంక్స్ లోన్ వచ్చే విధానంలో కానీ కొన్ని పోర్టల్లో స్మాల్ స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి. అదేవిధంగా పబ్లిక్ అవేర్నెస్ ఇష్యూస్ ఉన్నాయి. ఒక 5-6 ఇష్యూస్ అన్నీ వీళ్ళు వెండర్స్, అధికారులు, బ్యాంకర్స్ ముగ్గురు కూర్చున్నప్పుడు వాళ్ళ ఈచ్ పర్సన్ వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ అర్థం చేసుకున్నాం. ఈ సమస్యలన్నిటితోటి ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా పవర్ మినిస్టర్, వీళ్ళందరికీ కూడా లెటర్స్ రాసి వీటిని ఏ విధంగా సాల్వ్ చేయాలనేది సాల్వ్ చేసి ఈ స్కీమ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలనేది మా ఆలోచన. ఈ రోజు జరిగినటువంటి 2 రివ్యూస్ అవి. Thank you. Medikonduru ప్రజలందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మీరు ఒకసారి చూస్తే ఈ కార్యక్రమం ఎందుకు చేశామంటే, ఈరోజు గవర్నమెంట్ వచ్చి దాదాపు ఒక 12 నెలలు అయిపోయింది. ఈ 12 నెలల్లో ఇడిచేయండి, ఏం కదా కంప్లీట్. ఈ 12 నెలల్లో కూటమి ప్రభుత్వం ఎంతో చేసింది. ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి, రెండుని సమపాళలో కలుపుకుంటూ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడే విధంగా చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఎక్కడా లేని విధంగా ఒక అద్భుతమైన క్యాపిటల్ నిర్మాణం జరుగుతూ పోతా ఉంది. ఇప్పుడే మీకు కనిపించకపోవచ్చు, ఇప్పుడంతా రోడ్స్, రోడ్డు పక్కన ఉండేటువంటి డక్ట్స్, కేబుల్స్ అన్నీ కూడా వర్షాలు పడుతున్నా కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. రేపు సెప్టెంబర్, అక్టోబర్ తర్వాత మీకు అవన్నీ కూడా క్లియర్గా కనిపిస్తాయి. అద్భుతమైన క్యాపిటల్, ఆగిపోయిన పోలవరం, ఆగిపోయిన రైల్వే జోన్, స్టీల్ ప్లాంట్, ఇలా ఎన్నో పథకాలు తీసుకొచ్చాం. ఎన్నో పెద్ద పెద్ద ఆగిపోయిన ప్రాజెక్టులు తీసుకొచ్చాం. ఇండస్ట్రీస్ గురించి ఈరోజు లోకేష్ గారు ఎక్కడెక్కడో తిరిగి రాష్ట్రంలో 4 ప్రాంతాల్లో, వైజాగ్ కానీ, రాయలసీమ కానీ, తిరుపతి కానీ అన్ని ప్రాంతాల్లో వచ్చే విధంగా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎక్కడా లేని విధంగా ఏ రాష్ట్రంలో, మన పక్కనున్న రాష్ట్రం తెలంగాణ, విపరీతమైన డబ్బు, హైదరాబాద్ అన్నీ ఉన్నా కూడా అక్కడ ఇచ్చేటువంటి పెన్షన్ 2000. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా 2000 కంటే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఈరోజు 4000 ఇస్తా ఉన్నారు. దివ్యాంగులకి 6000, మరి 15,000 పూర్తిగా బెడ్ రిటర్న్ అయిపోయిన వాళ్ళకి ఇస్తా ఉన్నారు. ఎక్కడా లేని విధంగా తల్లికి వందనం కూడా చెప్పిన మాట ప్రకారం కష్టమైనా ప్రతి ఇంట్లో వాళ్ళకి ఇస్తా ఉన్నారు. నిన్న అన్నదాత సుఖీభవలో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇచ్చారు. ఈ విధంగా 35,000 కోట్ల పెన్షన్, 10,000 కోట్ల తల్లికి వందనం, అదేవిధంగా మొత్తం రైతుకు సంబంధించింది లెక్క వేస్తే అదో 10,000 కోట్లు అవుతుంది. మొత్తం 55,000 కోట్లు ఈ 3 పథకాలకే వెళ్తున్నాయి.
సిలిండర్లు ఇస్తా ఉన్నారు, రేపటి నుంచి బస్సు కూడా చేస్తా ఉన్నారు. ఈ విధంగా చెప్పిన మాట ప్రతి మాట సంక్షేమం, భారమైనా కష్టమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం అవి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నేను చెప్పినట్టుగా అభివృద్ధి అంటే ఫ్యూచర్లో ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ ఎవరి స్థాయిలో వాళ్ళు కష్టపడుతూ రాష్ట్రంలో అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నారు. ఎప్పుడూ లేని విధంగా గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే కనీసం ఒక్క కంపెనీ అంటే ఒక్క కంపెనీ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజున చాలా వరకు వైజాగ్లో కంపెనీలు వస్తూ ఉన్నాయి. అయితే అవన్నీ కన్స్ట్రక్షన్ అయిపోయి ఉద్యోగాలు రావడానికి 1-2 సంవత్సరాలు పట్టినా ఒక మూమెంటము, ఒక పాజిటివిటీ ఇవన్నీ కూడా ఈరోజు వస్తూ ఉంది. అదేవిధంగా గ్రామాల్లో ఇప్పుడు అంతా తిరుగుతూ ఉన్నాం, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఎక్కడ చూసినా సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, శ్రావణ్ కుమార్ గారు ఉన్నప్పుడు మంచి మంచి సిమెంట్ రోడ్లు పడ్డాయి. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో అప్పుడు సిమెంట్ రోడ్లు లేకపోయి ఉంటే మీ పరిస్థితి ఎలా ఉండేదంటే అసలు ఈ వర్షాలకి ఈ ఊళ్ళల్లో తిరగలేక అల్లాడిపోయేవాళ్ళు. కాబట్టి మీరు అందరూ చప్పట్లు కొట్టి ఒకసారి శ్రావణ్ కుమార్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ రోజు 10 ఏళ్ల క్రితం ఆ రోజు ఆ రోడ్లు వేయబడితే ఈ రోజు 10 ఏళ్ళకు కూడా అద్భుతంగా ఉన్నాయి. మీరు మిగిలిన మెయిన్ రోడ్లు అక్కడక్కడ చూస్తే ఎలా ఉన్నాయో మీకు తెలుసు రోడ్లు. కాబట్టి అవి అభివృద్ధి కళ్ళ ముందు కనపడేటట్టుగా చేసే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఏ ప్రాంతానికైనా శిలాఫలకం పడిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఇప్పుడు చూస్తామంటే ఇక్కడ మందు తాగే వాళ్ళు కూడా చాలా మందితో మాట్లాడే కుర్రాళ్ళతోటి ఇంతకు ముందు 180 రూపాయలు, అది కూడా వీళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్ కాదు, ఆయనకి ఇష్టం వచ్చిన బ్రాండ్ ఇచ్చాడు. ఈరోజు 120 రూపాయలు అంటే 50-60 రూపాయల తక్కువతో వీళ్ళకి ఇష్టం వచ్చిన బ్రాండ్లన్నీ మళ్ళీ తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుతున్నటువంటి ప్రభుత్వం కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం. అన్ని విధాలుగా గ్రామాల్లో ఉపాధి హామీ పనులు కానీ రోడ్లు కానీ పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో జరుగుతూ ఉన్నాయి. స్కూల్స్ డెవలప్మెంట్ అన్ని లోకేష్ గారి సారథ్యంలో జరుగుతూ ఉన్నాయి. ఈ విధంగా సమిష్టిగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచిస్తూ ప్రజా పరిపాలన చేస్తుంది అనడానికి నాకు చాలా గర్వంగా ఉంది. గుంటూరులో కూడా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. గుంటూరు జనరల్ హాస్పిటల్ని చాలా బాగు చేశాం. మంగళగిరి హాస్పిటల్లో డాక్టర్లు, నర్సులు, ఆపరేషన్ థియేటర్స్ అన్ని ఎయిమ్స్లో బాగా పెంచాం. అక్కడ కూడా వాల్యూమ్ విపరీతంగా పెరుగుతూ ఉంది. సో పేదలకు ఉపయోగపడేటువంటి అన్నిటి మీద కూడా దృష్టి పెట్టి సమగ్రంగా అట్టడుగు ప్రాంతానికి వెళ్ళినటువంటి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక సంవత్సరంలో ఒక పద్ధతి ప్రకారం తీసుకొచ్చాం. వచ్చే 3-4 సంవత్సరాల్లో ఇంకా అద్భుతంగా ఆంధ్ర రాష్ట్రం ఉండబోతుందని తెలియజేసుకుంటూ ఏదేమైనప్పటికీ మంచి మీ అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.